Let's go.
Hi నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరూ బాగున్నారని మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ చేస్తుంది చూడండి మా యశ్వంత్ సారు. మంచిగా చేసిండా? ఎట్లా చేసిండు మనీ?
మంచిగా చేస్తుంది.
నీకు మంచిగా అనిపిస్తుందా?
నాకు మంచిగా అనిపిస్తుంది.
మా సార్ చేయబట్టి 4 మంత్స్ అయిందండి. 3 మంత్స్ నిండా నిండి 4 మంత్స్ ఇప్పుడు సార్ వచ్చాక 1 మంత్కే మాకు రిజల్ట్ తెలిసిందండి. నాకు గర్భసంచి ఆపరేషన్ అయినాక మేము బంద్ చేసాం కదా, 6 మంత్స్ బంద్ చేసాము. అంతకుముందు సార్ వాళ్ళ క్లినిక్కే వెళ్ళామండి, సార్ కూడా ఉండేవాడు అక్కడే. అయితే ఇంటికి పంపించమని నేను సతీష్ సార్ని అడిగితే ఇంటికి ఈ సార్ని పంపించారు. అప్పుడు క్లినిక్లో చేపించేదాన్ని. 6 మంత్స్ బంద్ చేశాక సార్ వచ్చాక మాకు 1 మంత్ తర్వాత రిజల్ట్ మంచి రిజల్ట్ వచ్చిందండి. నేను కూడా 1 ఇయర్ చేశాను. అప్పుడు కొంచెం కొంచెం వచ్చి ఉండే అండి. మళ్ళీ నాకు బ్యాక్ పెయిన్ రావడం వల్ల సార్ ఇంటికి వచ్చి చేసినాక 1 మంత్ తర్వాతనే మంచి రిజల్ట్ వచ్చింది. కామెంట్స్లో పెడుతున్నారండి, అసలు చదువుకున్న వాళ్ళ లేకపోతే ఫిజియోథెరపీ గురించి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నాకు తెలియదు. సార్ అయితే నేర్చుకున్నవా కాదండి, బీపీటీ చదువు చదువుకొని అంత కష్టపడి చదువుకొని ఫిజియోథెరపీ అనేది కరెక్ట్గా చేస్తాడు. ఒక్కరోజు చేయకపోతే మా దగ్గర మనీ కూడా తీసుకోడు. గంటన్న ఎంతసేపు చేస్తాడంటే గంటం బావు మంచి కరెక్ట్గా చేస్తాడు. ఒక్క ఎక్సర్సైజ్ మిస్ అయిందంటే ఆ రోజు రాను మేడం టైం లేదని చెప్తాడు. అంత కరెక్ట్గా రెస్పాన్స్ తీసుకొని మంచిగా చేసేటాయనని అంటున్నారు సార్ని. ఫస్ట్ మీ ఫిజియోథెరపీ సార్కి ఫిజియోథెరపీ నేర్పించండి, తర్వాత మీ మణికంఠకు చేస్తాడు అని నన్ను పెడుతున్నారండి. పదే పదే కామెంట్ పెడుతున్నారు. సరే ఒక్కసారి అంటే ఊరుకుంటా, 2-3 సార్లు పెట్టారండి, నేను డిలీట్ చేశాను. అలా పెట్టకండి, ఎందుకంటే ఫిజియోథెరపీ సార్ వాళ్ళని ఏమన్నా అంటే మాత్రం నాకు కోపం వస్తుంది. ఎందుకంటే నేను ఇప్పుడు కాదు చేపించేది, ఇది 20 ఇయర్స్ నుంచి చేపించాక మణికంఠ ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అంటే 20 ఇయర్స్ తర్వాత వస్తుంది అని చెప్పారు డాక్టర్ గారు. అందుకనే ఫిజియోథెరపీ వల్లనే వచ్చిందండి. ఫిజియోథెరపీ గురించి తెలిసిన వాళ్ళైతే అలా మాట్లాడరు. చాలామంది పేషెంట్లు నడిచారు తెలుసా సార్ చేసిన వాళ్ళని. నేను చూపిస్తాను, ఎందుకంటే మనీకి రిజల్ట్ వచ్చినాక నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఈ రోజులల్లో మోకాళ్ళ ఆపరేషన్ చేసిన వాళ్ళకు కూడా నడిపించిన రోజులు ఉన్నాయండి. పూర్తి బెడ్ మీద పండుకున్న వాళ్ళని కూడా నడిపించారు మా సార్ వాళ్ళు. నేను ఆ వీడియో కూడా మీకు మణికంఠకు అనేది కొంచెం నడక వచ్చాక నేను అప్లోడింగ్ చేస్తాను ఆ వీడియో.
అలా పెట్టకండి. మా యశ్వంత్ సార్నే కానీ ఫిజియోథెరపీ సార్ వాళ్ళని ఏ సార్నన్నా కూడా నేను ఊరుకోనండి. ఎందుకంటే అలా అనొద్దు వాళ్ళని. వాళ్ళు చాలా కష్టపడి చదువుకొని మంచం మీద జీవోత్సవం అదేంటి ప్రాణం లేని మనిషిని ప్రాణం పోసి మళ్ళీ నడిపించి నలుగురిలో కల్పిస్తారండి ఫిజియోథెరపీ సార్ వాళ్ళు. మనం ఏ స్టేజ్లో ఉన్నా కూడా వాళ్ళు ముట్టుకొని చేస్తారు. మనము ఈ టాయిలెట్ వాసన కానీ అది ఇది అని అనుకుంటాం. కొంతమంది దగ్గరికి పోరు, కానీ వాళ్ళు అట్లాంటివి పట్టించుకోరు. మంచిగా చేస్తారు. గంట గంటన్నర సేపు చేస్తారండి. ఆ స్మెల్ అనేది అది అనేది వాళ్ళకు ఇక అది వాళ్ళ ఫీల్డ్ అట్లాంటిది కాబట్టి వాళ్ళు చేస్తారు, వాళ్ళు అసహించుకోరు. మనం కొంచెం ఏదైనా చీమిడి గారితేనే పిల్లగాళ్ళ దగ్గరికి పోరు కొంతమంది. అట్లాంటిది అట్లా మనిషి పేషెంట్ వాళ్ళని మంచిగా చేసే వాళ్ళని ఫిజియోథెరపీ వాళ్ళని మాత్రం అట్లా వంక పెట్టొద్దండి. మా సార్ అయితే నేర్చుకోలేదు, చదువుకొని కష్టపడి చదువుకొని ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాడు సారు. సార్ చేయడం కూడా మా సతీష్ సార్ దగ్గర చేసి ఆ ఇంప్రూవ్మెంట్ వచ్చాకనే విజిట్లు అనేది చేస్తున్నాడు యశ్వంత్ సారు. ఓకేనా? నేను మీకు వీడియోస్ కూడా చాలా మీకు చూపిస్తాను ముందు ముందు. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చూపించట్లేనంటే ఇంకా వీడియోస్ అవి నా దగ్గర లేవు, సార్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వేరే ఫోన్లో పోయినాయి అండి. అప్పుడు క్లినిక్ దగ్గర ఉన్నప్పుడు ఉండే, నా ఫోన్ పోయింది, అందుకనే లేవు వీడియోసు. ఇంకోసారి మాత్రం అలా పెట్టకండి. ఎవరైనా చదువుకున్న వాళ్ళైతే అలా పెట్టరు, ఫిజియోథెరపీ గురించి తెలుసుకున్న వాళ్ళైతే అలా పెట్టరు. మా సార్కు మేము నేర్పించడం కాదు, మాకే మా సార్ నేర్పిస్తాడు. ఇంకా 10 మందిని బతికిస్తాడు, ఇంకా 10 మందికి నిలబెట్టి నడిపిస్తాడు. నేను ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇంకోసారి పెట్టకండి, బ్రదరో సిస్టరో కానీ అలా పెట్టితే మాత్రం మంచిగా ఉండదు. ఎందుకంటే ఎందుకు మంచిగా ఉండదు అని అంటున్నా అంటే మీతో గొడవ కాదు, పంచాయతీ కాదు. ఒక్క వీడియోకి ఎందుకు అలా పెడుతున్నారు అని నన్ను అంటారు కదా, పదే పదే 3 కామెంట్లు పెట్టిరండి, అందుకనే నేను ఇలా చెప్తున్నాను. ఫిజియోథెరపిస్టులను మాత్రం ఏమీ అనొద్దు, మీరు అనడానికి కూడా మీకు అధికారం లేదు. వాళ్ళు చదువుకొని మంచిగా చేసి నడిపిస్తారు వాళ్ళు, సార్ వాళ్ళు చాలామందిని నడిపించారు. నా కళ్ళ ముందర నేనే చూశాను, ఫిజియోథెరపీ చేసి నడిచిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అసలు కండ్ల మూమెంట్ ఉండి ఏ రిజల్ట్ లేని వాళ్ళు, కాలు చేయి కదపని వాళ్ళు నడిచి ఉన్నారు. ఇప్పుడు మణికంఠనే చూడండి, అప్పుడు ఫస్ట్ ఎట్లా ఉండేవాడు, ఇప్పుడు ఎట్లా ఉన్నాడు అనేది చూసి ప్లీజ్ అండి, మన వీడియోస్ కొంచెం ఆలోచించి, మన వీడియోస్ అనే కాదు ఇట్లాంటి వీడియోస్ ఎవ్వరి అయినా సరే కొంచెం ఆలోచించి కామెంట్ అనేది పెట్టండి. ఓకేనా? ఇంకొకసారి అయితే అలా పెట్టకండి. ఒక్కరు 100లో ఒక్కరు పెడుతున్నారు, అది కూడా మీరు ఆలోచించి పెట్టండి బ్రదర్. ఓకేనా?
ఓకే అండి, చేసినట్టు చూడండి, అది గ్రిప్ అనేది ఉంటుంది.
బయటికి.
లెగ్ మూమెంట్ చేపించడానికి కూడా మూమెంట్ అనేది ఎట్లా చేపియాలి ఏందనేది చూడండి ఎలా పట్టుకున్నాడు సారు.
మళ్ళీ బయటికే మనీ.
అలా చేపించడం వల్ల మణికంఠ గాల్లో నిలబెడుతున్నాడండి కొంచెం కాలు.
లోపలికి వేసుకో. బయటికి. మళ్ళీ వేసుకో. బయటికి.
ఇవి అనేది గట్టిగా అయినాయి మణికంఠకి, లూజ్ లూజ్ ఉండే చూడండి, ఇంకా గట్టిగా కావాలి.
మళ్ళీ వేసుకో. బయటికే మనీ. బయటికి. బయట
నెట్టుమని చూపిస్తాం, నటాలి చూపిమని నెట్టాలి.
నెట్టాలి బయటికి. నెట్ బయట నెట్.
అప్పుడైతే అసలు కాలు కదపకపోయేదండి.
నెట్ బయట నెట్. నెట్ బయట నెట్.
చూడండి
నెట్. నెట్ బయట నెట్. నెట్ బయట నెట్.
చూడండి కాల్లో ఉన్న మజిల్స్ మొత్తం ఫ్రీ అయినాయి. అలా చేపించడం వల్ల మణికంఠ అసలు కాలు కదపకపోయేది ఎల్లు. ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ వల్ల మంచిగా అయిండు.
కిందికి వద్దు మనీ.
మన ఛానల్లో ఫిజియోథెరపీ సార్ వాళ్ళు చాలామంది ఉన్నారండి.
కిందికి వద్దు.
వాళ్ళందరూ ఫిజియోథెరపీ చేయించండి, అస్సలు బంద్ చేయమాకండి, మంచిగా అవుతాడు అని బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు.
వద్దు. ఒత్తాలి గట్టిగా. వద్దు మనీ. వద్దు. వద్దు మనీ.
చాలా thank you sir.
వద్దు మనీ.
Doctor madams కూడా ఉన్నారు, అందరు వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేపియమని అంటున్నారు.
వస్తాను. వత్తాలి. వద్దు మనీ.
అసలు ట్రీట్మెంట్ అనేది లేదండి వీళ్ళకి, ఫిజియోథెరపీ వల్లనే నడవాలి.
మళ్ళీ వద్దు. వత్తాలి.
మెడిసిన్ కన్నా ఫిజియోథెరపీనే ఎక్కువ పనిచేస్తుంది.
పట్టాలి గట్టిగా. పట్టుమని. గట్టిగా పట్టు.
చెయ్యి మంచి ఎర్రగా ఒప్పిస్తుంది, తెల్లగా ఉండేది కదా ఇదివరకు.
మళ్ళీ పట్టు, గట్టిగా పట్టు.
ఆ చేతిలో మార్పు రాలేదు సార్. సార్.
మణికంఠ అయితే నడుస్తున్నాడు చూడండి,
చక్కగా ఆపుకో, వదిలిపెడతా కానీ చక్కగా నడు.
నడుస్తున్నాడు. చూడండి మణికంఠ నడుస్తున్నాడు. కాళ్ళు వెడం కావడం కోసం ఆ పిల్లో అయితే పెట్టిర్రు. చూడండి మంచిగా నడుస్తుండు. సారు నడిపించాక వెళ్తారండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి.
Thank you.